అందరికీ నమస్కారం. Welcome to Sahar Recipes. ఈరోజు మన రెసిపీ బ్రెడ్ కస్టర్డ్. ఏదైనా స్వీట్గా కూల్గా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. ముందుగా త్రీ బ్రెడ్ పీసెస్ని తీసుకుని ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకోవాలి. మీకు ఎడ్జెస్ తీయడం ఇష్టం లేకపోతే అలానే వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఒక్కొక్క బ్రెడ్ని నైన్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఇంకా పెద్దగా కావాలనుకుంటే ఒక్కొక్క బ్రెడ్ని ఫోర్ పీసెస్గా చేసుకోవచ్చు, కానీ సర్వ్ చేసుకోవడానికి చిన్న చిన్న పీసులే బాగుంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసి పాలతో కానీ వాటర్తో కానీ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. పాలు ఒక పొంగొచ్చిన తర్వాత పావు కప్పు షుగర్ వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాలను మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ సిరప్ని వేస్తూ కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీకి కస్టర్డ్ వచ్చేంత వరకు సిమ్లో మరిగించుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. కస్టర్డ్ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో కస్టర్డ్ వేసుకోవాలి. ఒక లేయర్ బ్రెడ్ పెట్టుకుని పైన డ్రై ఫ్రూట్స్ చల్లుకోండి. మళ్ళీ బ్రెడ్ పెట్టి కస్టర్డ్ వేసి డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇలా బ్రెడ్ పీసెస్ అన్నీ అయిపోయేంత వరకు ఈ ప్రాసెస్ని రిపీట్ చేయాలి. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక one to one and half hour పెట్టుకోవాలి. నేను కట్ చేసేసి పక్కకు తీసిన బ్రెడ్ పీసెస్ని కూడా కస్టర్డ్ వేసి చేశాను. వీటిని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే బ్రెడ్ కస్టర్డ్ రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా Sahar Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.